హాయ్ అండి, welcome to my channel. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా, ఇదేం చట్నీ అనుకుంటున్నా. ఇది వచ్చేసి పుదీనా చట్నీ. సుత్తి లేకుండా చెప్పేస్తా. ఇది వచ్చేసి 2 డేస్ 3 డేస్ వరకు టేస్ట్ అయితే అస్సలు మారదు, భలే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని మన ఇష్టం పల్లీలన్నా నువ్వులన్నా ఏదైనా వేయించుకోవచ్చు. నేనైతే పల్లీలు వేయించుకుంటున్నా. మెయిన్ వచ్చేసి ఉల్లిగడ్డ మనము కట్ చేసుకోవడానికి గిట్ట కొంచెం లావుగా పెద్ద పెద్ద కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం అద్రిపోతుంది. ఉల్లిగడ్డ వల్లనే మనకు టేస్ట్ అయితే ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి ఉల్లిగడ్డ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. నేను అన్నా కదా, ఉల్లిగడ్డ కోసిన తర్వాత చింతపండు గిట్ట తీసుకోవాలి. పచ్చికాయలు గిట్ట కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. కొంచెం కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది మనకు పచ్చికాయలు గిట్ట. ఇప్పటిదాకా పల్లీలు వేయించుకున్నాం కదా, అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చికాయలు గిట్ట కొంచెం వేగిన తర్వాత మనం ఏ పుదీనా గిట్ట ఆకాకు గిట్ట ఏరేసుకొని దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకొని బాగా ఒక 10-15 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి తీసుకోవాలి. మగ్గిన దాంట్లోనే కొంచెం చింతపండు గిట్ట వేసుకొని కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ అన్న కదా కొంచెం పెద్ద పెద్ద కోసుకోవాలి ఉల్లిగడ్డ. అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఉల్లిగడ్డ గిట్ట వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇది గిట్ట వచ్చేసి ఒక 10-15 మినిట్స్ బాగా మగ్గాలి. అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేయాలి. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఉల్లిగడ్డ వల్లనే. మెయిన్ బాగా ఎక్కువనే ఉండాలి క్వాంటిటీ గిట ఉల్లిగడ్డ వేసుకోవడం గిట. ఇది గిట కొంచెం మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లో లేకపోతే మనం నూరాలంటే గిట నూరుకోవచ్చు. మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర గిట వేసుకున్న తర్వాత పల్లీలు, మన పచ్చికాయలు, కొంచెం సాల్ట్, మనం వేయించి పెట్టుకున్న పుదీనా పచ్చికాయలు ఉంటాయి కదా, అవన్నీ గిట వేసుకొని కొంచెం ఉల్లిగడ్డ వేసుకోవాలి. బాగా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఆయిల్, మనము ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ వేయించుకుంది మొత్తం వేయకుండా కొంచెం తీసి పెట్టుకోవాలి. లాస్ట్ మూమెంట్లో నేను చూపించే విధంగా ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవడమే. నిజంగా చెప్తున్నా, క్రంచింగ్ అయితే భలే ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ అయితే భలే ఉంటుంది. నేను అన్నా కదా, 2 డేస్ 3 డేస్ వరకు అయితే టేస్ట్ అయితే అస్సలు మారదు. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా. వేడి వేడి అన్నంలో వేసుకొని ఇలాంటి చట్నీ వేసుకొని తింటే మాత్రం భలే ఉంటుంది. ఇంకా మనం మిక్సీ పట్టుకోవడం కన్నా నూరితేనే భలే ఉంటుంది.